హాయ్ అండి, welcome back to Aadhya garden. ఇవాళ మన వీడియో వచ్చేసి పాలకూర విత్తనాలు ఎలా చల్లుకోవాలో చూద్దాం. ఇవాళ ముందుగా ఈ ట్రేని తీసుకున్నాము. ఈ ట్రేలో కొంచెం ఎర్రమట్టి అండ్ అలాగే మనం ఇంట్లో తయారు చేసుకున్న ఎరువు మట్టి కలిపి ఈ ట్రేలో పోసుకున్నాము. ఎర్రమట్టి అలాగే కంపోస్ట్ ఎరువు కలిపి ఈ ట్రేలో వేసుకున్నామండి. దీంట్లో మనం ఇవాళ ఈ పాలకూర విత్తనాలు చల్లుకుందాం.
మొక్క మా వదిన పెట్టిందండి.
ముందుగా ఈ మట్టిని వాటర్తో తడిపామండి, తడిపి ఆరబెట్టాము. తర్వాత ముందుగా ఇలాగా పొడి పొడిగా చేసుకొని తర్వాత విత్తనాలు వేసుకోవాలి. వీటిని లేయర్ లేయర్లుగా వేసుకోవాలండి.
వస్తున్నా.
ఇలాగా 4 లేయర్లు వేసుకున్నాము, 4 లైన్లు. తర్వాత దీనిపైన ఇది కంపోస్ట్ ఎరువు మట్టి, చూసారు ఎలా ఉందో. ఇట్లాగంటే ముద్దగా అయిపోతుంది, నలపగానే ఇలా మెత్తగా అయిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం దీని మీద వేసుకుందాం. ఈ విత్తనాలు చల్లాం కదా, ఇప్పుడు ఈ విత్తనాల మీద ఇలా చల్లుకుందాం. ఇప్పుడు ఇలా చల్లుకున్నాం కదా, చల్లుకుని వీటి మీద మట్టి వేసుకున్నాము. కొంచెం వాటర్ స్ప్రే చేద్దాము. ఆల్రెడీ మనం వాటర్ని స్ప్రే చేసాం కదా, ఇప్పుడు పై పైన చల్లుకుంటున్నాం నీళ్లు. చేసిన తర్వాత ఇవి ఎన్ని రోజులకి మొలకెత్తుతాయి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks, నమస్తే, బాయ్.